హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను మీ రవిదేవరపల్లి. నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నా బర్త్డే కానుకగా మా చెల్లి షర్ట్ కొనుక్కోని అని చెప్పి డబ్బులు పంపించింది మా చిన్న చెల్లి. ఏ కలర్ బాగుందో చూడు ఒకసారి. ఇవన్నీ ప్లెయిను,
ఇది ఉంది.
చెక్స్.
కావాలనుకున్న కలర్లు ఉన్నాయి కానీ సైజులు లేవు.
అవును,
చూడు,
గ్రీన్ ఇది చూడు, చూడుకో మరి. ఏది నచ్చితే తక్కువ ఒక కాకి సొక్క. ఇది ఫుల్ గ్రీనే చూడు, నీకు నచ్చింది ఏదైనా సర్జి. బాగున్నాయి అన్నీ కూడా.
తీసుకో.
చూడుకో మరి నీకు నచ్చితే.
ఇందులో తీసుకుంటావా, బళ్ళలో తీసుకుంటావా?
ఓకే నందన, ఏది కావాలి? వైఎస్ఆర్సీపీ ఇది కావాలా? చేద్దాం కుమార్. అది తమ్ముడు, ఈ బ్లూ కలర్ ఇది
అప్పుడు చెయ్యి కాలిపోవాలి.
బాబు పుట్టినరోజు
అది తెచ్చితే బాగుందినా?
మన బాబు రమేష్.
మీరేట్రా అలా పాడుతున్నారా? బాబు ఏ పాడరారా?
Ramesh, my dear Ramesh, happy birthday to you, my dear Ramesh. ఎన్నో సంవత్సరాలా?
ముప్పై మూడు
తొమ్మిదిలో నుంచి ఎనిమిదిలోకి వస్తున్నాడు మా ఎవడు.
ఏ తొండ రావారు తొండ. తొండడు వచ్చాడు వెనకాల అడుగు. బావా
చాక్లెట్ మొత్తం పిండి పిండి చేయడం.
బాబా ఏరా బాబా
బారోళ్ళు ఏంటి మన దగ్గర ఆగారు?
మనోళ్ళే కేక్ కోసం వచ్చారు. ఫోన్ చేయను బాబాయ్కి. ఏ కూల్ కేక్?
కాదు మామూలు.
అవునా?
రే పిల్లలు ఫస్ట్ వెళ్ళరండి, మీరు వెళ్ళండి, ముగ్గురు వెళ్ళరండి, మేము ముగ్గురు రండి. దా తల్లి, నీకు చిన్న మొక్క తిను
ఒరే, నాకు అర కేజీ మొక్క ఎట్టరా?
నేను చెప్తాను,
తల్లి.
మా గోళ్ళ చెప్తాను రవి కూడా అయితే నాకు, ఎందుకంటే ఆడవాళ్ళు పెడుతున్నాం మరి.
రే జాయ్ బాబు,
ఏ పిల్లకి పెట్టు.
ఊరు అందరికి పెట్టే పిల్లలందరూ.
ఒక బావ వస్తాడు, డ్రింక్ తిను. Thank you Joy బాబు.
ఏ రే అందరు కడతారు రే, కంగారు పడకండి.
దా తల్లి.
ఒరే మాకు ఎట్టవా?
ఆగు పిల్లలకట్నే నాకు
తర్వాత మనకే పెద్ద మొక్క.
వాళ్ళకి ఎలా తినిపించావో మాకు కూడా అలాగే తినిపించాలి రా బా.
ఎట్టో అరే చూడరావా చెయ్యి ఎక్కడ పెడుతున్నావురా?
చెప్పాలి చాలే, కేకు కేక్ ముక్క.
ఏ బావా, వాళ్ళకి ఎలా తినిపించావో మాకు అలాగే తినిపించాలి.
ఏ నిజమే
కాదు, కొంచెం నోరులు పెద్ద పెద్ద సైజు.
తెరబెర నోరు అని.
దా తల్లి. Very good. Next మగపిల్లలు రండి రా
ఏ అడిగింది జోహార్ అండి.
తల్లి. దా బాబు.
ఎవరు ఎట్టాలి? నువ్వు ఎట్టాలమ్మా, నువ్వు ఎట్టకుండా అలా చూస్తున్నావు, నా కొడుకు ఎట్టవే.
ఒరే నా ముక్కెట నేను వెళ్ళిపోతానా ఇంటికి?
ఏ తల్లి రా. సారీ తల్లి.
ఒరే నాకు ఎట్రా, నేను ఇంటికి వెళ్ళిపోతానా?
బాబు నాకు కూడా బెటర్, మ్యాచ్ చూస్తాను.
ఏ నాకు కూడా పెట్టాము చూస్తాను.
ఏ జాయ్ బాబు నెల తీసుకురారా బాలియా.
జాయ్ పండు.
అది మనిషి బిల్ల బిత్తరబాను బిల్ల బిత్తరబాను మనిషి వస్తలేదు.
రే మళ్ళీ నెల తీసుకురారా. రే రే చిన్న మొక్క
ఇంతమంది పిల్లల్ని పెట్టుకుని నువ్వు
నాన్న, చిన్న మొక్క.
ఒరే నేను ఎట్టొద్దా నీకు?
రెండు వాగారు మీరు అందరూ పెట్టాలి తలకు మొక్క.
నీ కూతురు కేకేసుకుని నన్ను కేకేసి నా కూతురు కేకేశారు నువ్వు. అసలు ఏంటనుకున్నావు అసలు?
ఏంటి చూడవయ్యా బాబు, అసలు చూడ చూస్తలేదు.
స్టేషన్లో
ఒక నిమిషం.
ఏమనుకోకండి.
ఓకే కుమార్
రా నువ్వు. నెక్స్ట్ ఆల్ రెడీగా ఉండు.
పెద్ద మొక్క ఎట్టమ్మా మా పిల్లోడికి.
ఏ నోరు ఫోన్
అదే అందుకే నెక్స్ట్ ఆలనే పెద్దడు పెడతాడు. మరి ఐఫోన్ ఉంది ఇక్కడ
పెట్టమారా, నువ్వు తినేస్తున్నావు.
ఓకే
మామూలు విషయం కాదు.
ఏ పిల్లక
రమేష్ నన్ను మర్చిపోయావు.
బాబు ఇటు చూపి చూడబెట్టా నువ్వు, ఫోటోలన్నీ మిస్ అయిపోతున్నావు.
సారీ సారీ.
ఏమో చంపేసుకుంటారు దోళ్ళలాగా.
ఇది చూడండి ఇద్దరు వెళ్ళరా, అడిగలేరు కదరా.
వాళ్ళకి మామూలు
చక్కగా
ఫోటో కొట్టేసాను.
అదే జస్వంత్ గాడు
ఓకే సుబ్బు
ఏ వెళ్ళు నువ్వు వెళ్ళి.
మూడు క్వార్టర్లో నాలుగు ప్యాకెట్లు వేస్తాడు.
ఎలాగ ఏ జమీందారు వచ్చారు. ఏ మాయా రా రా రా.
ఓకేనా? అరే నాకు ఎట్టదు ఎట్టరా ప్లీజ్ రా. ఒరే ఫోటో తీసుకోటి.
ఏ
సెల్ఫీ ఇటు చూడు, ఇటు చూడు.
ఆడు
వీడు
నోరు తె నోరు తెరిచిన కాడికి చాలు.
ఆ మంది నేస్తాడు.
క్రిస్మస్ తాతలా ఉన్నాడు రా బాబు.
ఓకే నువ్వు రా నాన్న. విజయ్ నా కొడుతున్నా.
పది రోజులు అయింది, పది రోజులు పది రోజులు పది రోజులు పదిహేను
అయ్యి
ఏ మా ఇక్కడ ఇచ్చే నాకు ఇచ్చే. ఆగండి, ఎలా తిప్పాలి
వీడు అంతే, వీడు అలాగే
మిగిలిపోయింది నీకే.
నాన్న? వెనక్కున్నాను, వెనక్కున్నా.
ఏ నీకు లడ్డు ఇచ్చానా?
ఓకేనా? Right right, thank you.
అంతే ఇంట్లో
Subhash Nandana come come this side.
ఏ నీకు లడ్డు ఇచ్చానా?
వీళ్ళు వెళ్తే
ఏ నీకు లడ్డు ఇచ్చానా?
Kumar నువ్వు కూడా వచ్చేస్తావా?
ఎవరా?
ఏ తల్లి, అమ్మా మీరు ఎలా పట్టుకెళ్తారా? రండి, నువ్వు తీసేసుకో నీ కేకు, ఓకేనా? పడేయకే అమ్మా.
రే నీకు లడ్డు ఇవ్వలేదురా మాయా.
ఏదో గొప్పగా కాకపోయినా నాలాంటి పుట్టినరోజు ఇలా చిన్నపిల్లలతో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందండి. మరి పెద్ద పెద్ద ఉన్న వాళ్ళకి, డబ్బు ఉన్న వాళ్ళకి అయితే మరి చాలామంది గెస్టులు వస్తారు, కమిటీ వాళ్ళు వస్తారు, గ్రామస్తులు వస్తారు. సో నేను చిన్న స్థాయి ఉంది కాబట్టి నాకు చిన్నపిల్లలతో చేసుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. నా భార్య, పిల్లలు, నా టీం మెంబర్ ఎస్కే అలీ గారు, నా ఫ్రెండ్స్ విజయ్, బాలు, పక్కన వంశీ బాబాయ్ వాళ్ళు, నాగేంద్ర వాళ్ళ పిల్లలు, పిల్లలు చుట్టుపక్కల పిల్లలందరూ వచ్చి నా బర్త్డే చాలా గ్రాండ్గా చేశారు. చాలా సంతోషం అండి ఈ విషయంలో. మా నాన్న వచ్చాడు, చాలా హ్యాపీగా అయితే జరిగింది. చేసుకున్న కార్యక్రమం చిన్నదైనా సరే చాలా బాగా జరిగింది. బర్త్డేకి నా చెల్లెళ్ళు ఇద్దరు కూడా వస్తాం అనుకున్నారు కానీ వాళ్ళు రాలేకపోయారు. చిన్న చెల్లి అన్నయ్య షర్ట్ కొనుక్కో అన్నయ్య అని చెప్పి ఒక ఐదు వందల అకౌంట్లో వేస్తే నేను షర్ట్ కొనుక్కున్నానండి. గ్రీన్ కలర్ షర్ట్ నా చెల్లి చిన్న చెల్లి కొన్నదే. మీకు నచ్చింది అనుకుంటున్నాను, నాకైతే నచ్చింది. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, comment. ఈ కేక్ అయితే నందన సెలెక్ట్ చేసిందండి. ఉన్న కేకులు అన్నిటిలో ఈ కేక్ బాగుంది డాడీ అంటే తన కోరిక మేరకు ఈ కేక్ అయితే తీసుకున్నాను. కేక్ చాలా బాగుంది డాడీ అందే. Happy birthday Ramesh and N F అని వేయించానండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్లో పెట్టండి. నోటిఫికేషన్ రూపంలో మన వీడియోస్ అన్నీ మీకు డైలీ వస్తాయి. Please like, share, comment. Thank you friends. ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఒక మంచి కార్యక్రమం అయితే చేద్దాం అనుకుంటున్నామండి ఫౌండేషన్ తరఫున. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల, అనివార్య కారణాలు అంటే ఏమీ కాదు, ఈ శాలరీలు రాకపోవడం వల్ల కార్యక్రమం చేయలేకపోయామండి. తొక్కిరెడ్డిగూడెంలోనే త్వరలోనే కార్యక్రమం చేయాలని తలపెట్టాము. ఆ కార్యక్రమం జరగాలని ఆశపడుతున్నానండి. ఒక వికలాంగులు అయిన ఒక సహోదరుని వెంకటేష్ గారిని ఆయన్ని మేము సందర్శించి ఆయనకి తగిన సాయం చేయాలని అనుకుంటున్నాము. ఈరోజు జీతాలు వస్తే కనుక కంపల్సరీగా కార్యక్రమం చేద్దాం అనుకున్నాను, కానీ రాకపోవడం వల్ల కొంచెం సఫర్ అయ్యాను. అయినా సరే ఏదో చిన్నగా మనీ లేదు, ఇంచుమించుగా డ్యూటీలు లేవు, జీతాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. పిల్లలు కోరిక మేరకు కేక్ కట్ చేయడాడి, కేక్ కట్ చేయడాడి అంటే ఇలాగ ఒక కేజీ కేక్ తెచ్చి కట్ చేసాం జరిగింది. త్వరలోనే మేము అనుకున్న మంచి కార్యక్రమాన్ని పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరి సపోర్ట్ కూడా నాకు కావాలి. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కామెంట్ మా బాక్స్లో పెడితే మేము తర్వాత ఏ కార్యక్రమాలు చేయాలి, ఏ వీడియో చేయాలనేది మాకు ఒక ఆలోచన, ఒక ఇదైతే తెలుస్తుంది. Please like, share, comment. Thank you friends, thank you. NANDANA FOUNDATION.